హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు తొలి ఏకాదశి కనుక ప్రత్యేకంగా మనకి ఆషాఢ శుద్ధ ఏకాదశి నెలలో వస్తుంది కాబట్టి ఈ వానాకాలంలో మొదట ఈ నెలలో చేసుకుంటారు కాబట్టి దీన్ని శుద్ధ ఏకాదశి అని అంటారు. ఈ తొలి ఏకాదశికి ప్రత్యేకంగా చేసే జొన్న పేలాల పిండిని అప్పటికప్పుడు ఆరబెట్టే పని లేకోకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు చూసి మీరు కూడా అప్పటికప్పుడు పండగ రోజైనా సరే ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు.
కలర్ మారుతుంది.
ఇప్పుడు మనం ఈ పేలాల పిండిని ఎలా చేయాలి ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇంట్లో అన్నీ దొరికేవేనండి. మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసేసుకోవచ్చు.
నేను ఫోటోలు తీస్తా.
ముందుగా ఒక బౌల్తో గ్యాస్ పైన ఇలా వాటర్ పెట్టుకొని అవి కొంచెం మరిగిన తర్వాత జొన్నలు ఉంటాయి కదండి, తెల్ల జొన్నలైనా తీసుకోవచ్చు, ఏ జొన్నలతో అయినా సరే పేలాల పిండి అనేది చేసుకోవచ్చు. ఈ జొన్నల్ని ఇలా మరుగుతున్న వాటర్లో వేసేసుకొని ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని రెండే రెండు నిమిషాలు మరిగించుకోండి. ఎక్కువసేపు కూడా ఉడికించుకునే పని లేదు. ఇలా ఉడుకుతున్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి ఈ వాటర్ మొత్తాన్ని కూడా ఒక స్ట్రైనర్ తీసుకుని స్ట్రైనర్లోకి వడపోసేయండి. మీ దగ్గర ఇలా స్ట్రైనర్ లేకపోతే ఒక క్లాత్ తీసుకొని క్లాత్లోకైనా సరే వడపోసేసుకోవచ్చు. ఇప్పుడు నేను స్ట్రైనర్ తీసుకున్నాను. స్ట్రైనర్లోకి ఇలా మొత్తం కూడా వడపోస్తున్నాను. ఇలా మొత్తం వడపోసేసిన తర్వాత ఇందులో ఉన్న వాటర్ మొత్తం కూడా ఒక బౌల్లోకి దిగిపోతుంది. ఇలా వాటర్ మొత్తం కూడా సెపరేట్ అయిపోతాయి. ఇలా సెపరేట్ అయిపోయిన ఈ జొన్నల్ని తీసుకొని ఇప్పుడు మనం వేరొక క్లాత్ తీసుకుందాము. ఆ క్లాత్ని ఒక బల్ల మీద కానీ లేదా నేల మీద కానీ ఇలా పరచండి. ఇలా పరిచిన ఈ క్లాత్ పైన ఈ జొన్నల మొత్తాన్ని వేసేసి వేరొక పొడి క్లాత్తో శుభ్రంగా తుడిచేయండి. ఇదిగోండి, నేనైతే ఇలాగా ఒక 5 నిమిషాలు ఆరబెట్టాను అనమాట. చాలా సింపుల్గా నాకు అప్పటికప్పుడు ఆరిపోయినాయి. ఇవి వేడిగా ఉంటాయి కాబట్టి పొడి క్లాత్ మీద వేయగానే చక్కగా ఆరిపోతాయి. మనం గంటల గంటలు కూడా ఆరబెట్టుకునే పని అస్సలు లేదనమాట. ఇలా ఆరిపోయిన ఈ జొన్నల్ని తీసుకొని ఇప్పుడు మనం ఒక బౌల్లోకి వేసుకుందాము. చూసారు కదా, చాలా సింపుల్గా ఆరిపోయినాయి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని వేరొక కళాయి పెట్టుకోండి. కొంచెం వెడల్పాటి మందపాటి కళాయి పెట్టుకొని అందులో ఇప్పుడు మనం ఆరబెట్టుకున్న ఈ జొన్నల మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకుందాం. మరీ ఎక్కువ వేయొద్దండి, మూడే మూడు గుప్పుల వరకు వేసుకోండి. మరీ ఎక్కువ వేస్తే మనకి అన్నీ పేలవన్నమాట. ఇలా 3 గుప్పుల వరకు వేసుకొని ఒక గరిటె తీసుకొని ఇలా కలుపుకుంటూ వాటిని వేయించుకోవాలి. అప్పుడే మనకి అవి కొంచెం హీట్ అయిన తర్వాత పేలుతూ ఉంటాయి. ఇదిగో చూడండి, ఒక్కొక్కటిగా ఇలా పేలుతుంది కదా. ఇలా మొత్తం అన్నిటినీ కూడా పేలనివ్వాలి. పైన ఒక మూత కానీ ఏదన్నా అరేంజ్ చేసుకొని మూత వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి కలుపుకుంటూ ఇలాగ పేలనివ్వండి. ఇలా మొత్తం కూడా పేలిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇవి కొంచెం చల్లారిన తర్వాత వీటిని మనం మిక్సీ పట్టుకుందాము.
ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాం. మిక్సీ జార్లోకి ఈ జొన్నలు మొత్తాన్ని కూడా వేసేసుకొని వీటిని మూత పెట్టేసి మెత్తగా పిండిలాగా పట్టేయండి. అప్పుడు మనకి జొన్న పిండి అనేది రెడీ అవుతుంది. ఈ పిండిని నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలి ఏంటి అనేది కూడా మీకు చూపిస్తానండి నేను. మిగిలిన జొన్నలన్నింటినీ కూడా ఇలాగే వేయించి నేను పౌడర్ కింద చేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని కూడా అదే మిక్సీ జార్లోకి వేసుకొని ఒక కప్పు జొన్నలకు వచ్చేసి ఒక కప్పు వరకు బెల్లం అనేది తీసుకున్నానండి.
బెల్లం చూపి
కరెక్ట్ క్వాంటిటీ మనకి తీపి కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీకు చెక్ చేసుకునే పని కూడా లేదు.
స్టార్ట్
మనం ప్రసాదంగా చేస్తున్నాం కాబట్టి మనం ఎంగిల్ చేయకూడదు కాబట్టి మీకు కరెక్ట్ క్వాంటిటీ అనేది చెప్తున్నాను నేను. ఈ పిండిని ముందు పట్టిన జొన్న పిండి మొత్తాన్ని కూడా ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని అందులోనే ఒక కప్పు వరకు బెల్లం అనేది యాడ్ చేసేయండి. మీరు ఇక్కడ షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్తో కూడా చాలామంది చేస్తుంటారు, కానీ నేను ఇక్కడ బెల్లంతో చేశానండి, హెల్దీ.
కొలత.
ఇప్పుడు ఈ బెల్లాన్ని కూడా ఇందులో వేసేసుకుందాం. తురిమి వేసుకోండి. తురిమి వేసుకుంటే మనకి తొందరగా మిక్సీ పట్టడానికి అవైలబుల్గా ఉంటుంది. మూత పెట్టేసి ఈ రెండింటినీ కూడా బాగా మిక్సీ పట్టేయండి. ఇదిగో చూడండి, ఇలాగనమాట.
ఓ షిట్, మధ్యలో బెల్లం గడ్డ.
చూసారు కదా, మనకి జొన్న పేలాల పిండి అనేది అప్పటికప్పుడు ఈజీగా రెడీ అయిపోయింది, ఆరబెట్టే పని లేకోకుండా.
కొలత చూపిద్దాం.
పండగ రోజైనా సరే మీరు అప్పటికప్పుడు ఈ ప్రసాదాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు.
చూపినా ఫోటో తీసుకుంటా.
చూసారు కదా, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా బౌల్లోకి మొత్తం అంతా జొన్న పేలాల పిండి అంతటినీ కూడా వేసేయండి. తొలి ఏకాదశి రోజు ప్రత్యేకంగా చేసే ఈ జొన్న పేలాల పిండిని ఆరబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు ఈజీగా సింపుల్గా మీరు కూడా ఇలా ట్రై చేసి ఈ తొలి ఏకాదశిని జరుపుకొని మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
కళ్ళు మాడిపోతున్నాయి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేయండి. అలాగే ఇంకొన్ని కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ పేజీని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.
ఫోటోలు తీస్తుంటా.